ఇదే తను ఆత్మకూరులో విజయోత్సవ సభ అని చెప్పి మీటింగ్ పెట్టి ఇదే బుడ్డ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటను ఒకసారి ప్రతి మీడియా ఛానల్ చెప్తా ఉన్నా ఆ టెలికాస్ట్ చేయండి టీవీ ఛానల్ మీ యూట్యూబ్ ఛానల్లలో ఖచ్చితంగా ఇది టెలికాస్ట్ కూడా చేయండి ఆత్మకూరులో విజయోత్సవ సభ పెట్టి ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు తాను మాట్లాడుతూ తాను అన్న మాటలు పెడతాడంటే ఉండ పబ్లిక్ మీటింగ్ లో నేను అడుగుతా ఉన్నా ఇది సోషల్ మీడియాలో ఉంది ఇది వైరల్ అవుతా ఉంది ఎందుకు ఆ మనిషి మాట్లాడిన మాటలేంటి మండలానికి మీరు ఇద్దరిని చంపండి నేను ఉంటా నేను పోలీసులు నేను చూసుకుంటాను అంటా మీరు దాడులు చేయండి మీరు మీరు దాడులు చేయండి మీరు దాడులు చేయండి మీరు చంపండి పోలీసులు నేను చూసుకుంటాను కేసులు నేను చూసుకుంటాను అని చెప్తా ఉన్నాడు విజయోత్సవ సభ పెట్టి మండలానికి ఇద్దరిని అన్నా కానీ కనీసము చంపండి అని అడుగుతాను చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇంత దారుణంగా స్థానిక మీటింగ్లు పెట్టి చంపమని చెప్పి చెప్తా ఉంటే పోలీసులు ఎందుకు కేసు పెట్టడం లేదని అడుగుతా ఉన్నా ఆర్డర్ బతకాలి అని అంటే ఇది ఆగిపోవాలి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగిపోవాలి అని అంటే చంపిన వాళ్ళను మాత్రమే ఇరికిచ్చడం చంపిన వాళ్ళని మాత్రమే కాదు కేసులో పెట్టడం ఆ చంపిన వాళ్లకు ప్రొటెక్షన్ ఇచ్చే వాళ్ళను కూడా ఎప్పుడైతే స్టేషన్లలో పెట్టడం మొదలు పెడతామో అప్పుడే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నిలబడుతుంది